ఉన్నాం, అందరం మంచిగా ఉన్నాం. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 2 ఏళ్ళలో ఏమేమవుతుందో నాకంటే బాగా మీకే తెలుసు. తెలుగులో ఒక సామెత ఉంటుంది, కాకులను కొట్టి గద్దలకు పెట్టుడు అని. అంటే పేదవాళ్ళను కొట్టి పెద్దలకు పెట్టుడు, అట్లున్నది వీళ్ళ కథ. ఎందుకంటే బతకనిస్తలేరు పేదవాళ్ళను. చిన్న చిన్న మీరు ఎవరైనా సరే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటోళ్ళు, చిన్నగా మీ పొట్ట గడుపుకున్న తందుకు మీది మీరు ఎవరిని సతాయించకుండా, ప్రభుత్వం నుంచి ఏం ఆశించకుండా మీ వ్యాపారం మీరు చేసుకుంటుంటే ప్రభుత్వం మిమ్మల్ని బతకనియాలి. కానీ ప్రభుత్వం వచ్చిన గెట తయారైనంటే ప్రతి దానిలో పైనుంచి కింది దాకా మరి గుండాగర్ది, పైనుంచి కింది దాకా రౌడీలు, పైనుంచి కింది దాకా నెగిటివ్ పాలిటిక్స్ తప్ప, నెగిటివ్ ఆలోచనలు తప్ప పాజిటివ్తో కుछ भी नहीं करे। 2 साल हो गए, केसीआर साहब क्या करे 10 साल में? केसीआर अगर हो सका तो अच्छा करने की कोशिश करे, गरीबों की मदद करने की कोशिश करे, गरीबों को प्लाटा दिलाए। जीओ नंबर 58 59 के अंदर 1,50,000 लोगों को प्लाट दिए। जीओ बाद में वो भी बस नहीं हुआ तो 1 लाख डबल बेडरूम घर बना के आपके जुबली हिल्स में भी 3500 घरा दिए केसीआर साहब। वो काम करने की कोशिश करें. అంటే మీకు చేయగలిగితే మంచి చేసినాం తప్ప నష్టం చేయలేదు. కానీ ఈరోజు ఈ గవర్నమెంట్ వచ్చినాక మీరే కాదు అందరు బాధితులే. మీ అందరికి నేను ఒకటే గుర్తు చేస్తున్నా, మర్చిపోకండి మీరు. ఇవాళ ఈ గవర్నమెంట్ వచ్చి 2 ఏళ్ళు అయిపోయింది, ఇచ్చిన ఏ మాట నిలబెట్టుకోలే. 4,000 పెన్షన్ ఇవ్వలే, మహిళలకు 2,500 అన్నారు, అది లేదు. తులం బంగారం అన్నారు, స్కూటీలు అన్నారు, అది వికలాంగులైతే 6,000 పెన్షన్లు అన్నారు. ఏ ఒక్క మాట నిలబెట్టుకోలే. మీదికెళ్ళి ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఇందిరమ్మ రాజ్యం అంటే ఇల్లు గులగొట్టుడే పాయింట్ అన్నట్టు అయిపోయింది. ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే ఏందో అనుకున్నాం, ఇల్లు గులగొట్టుడు ఒకటే పని. చూస్తున్నారు కదా మీరు టీవీలలో, ఎప్పుడు రోజు వారం శనివారం వచ్చిందంటే చాలు ఏడపోవాలి, ఏడ గరీబోళ్ళు ఇండ్లు గులగొట్టాలి. పెద్దోళ్ళే ముట్టరు, మళ్ళా ఏ పెద్దోని ముట్టరు, ఏ బలిసిన దగ్గరకు పోయే దమ్ము లేదు. పేదవాళ్ళు గరీబ్ గాళ్ళు అయితే మాత్రం 60 గజాలు 40 గజాలు 30 గజాల ఏమన్నా కట్టుకుంటే వాటి మీద నీకు ఈ కాగితం లేదు ఆ కాగితం లేదని గుంజుకపోవడు, గుద్దుడు, మొత్తం ఇల్లు గులగొట్టుడు. పిల్లగాళ్ళని ఆఖరి కళ్ళకెళ్ళి వాటర్ బాటిల్ కూడా బ్యాగు కూడా తీసుకొని ఇవ్వకుండా స్కూల్కి పోయే పిల్లలు ఉంటే వాళ్ళను మెడలు పట్టి నూకి పారేస్తున్నారు. ఇటువంటి గవర్నమెంట్ కాట మళ్ళీ ఓట్లే అన్నట్టు. నేను మీకు గుర్తు చేస్తున్నా, యాది పెట్టుకోండి. ఇది రోజు సరిగ్గా 2 ఏళ్ళు అయిపోయింది. ఇంకొక 500 రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ రాబోతుంది. ఎక్కువ టైం లేదు, ఎక్కువ టైం ఏం లేదు. చూస్తూ చూస్తుంటే పోతాయి. 500 రోజులు కళ్ళు మూసుకొని తెరిచే లోపల పోతాయి. మీరు ఎవ్వడు ఏ రౌడీగాడు ఏ గుండగానికి భయపడే అక్కర్లేదు. మనం 14 నవంబర్, 14 నవంబర్ రోజు బరాబర్ మళ్ళా గోపీనాథ్ భార్య మాగంటి సునీతనే గెలుస్తుంది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే ఉత్తగానే చెప్తలేను. పేదవాడితో పెట్టుకున్న ఏ ప్రభుత్వం ఇదివరకు గెలవలే, గరీబుల్ల కడుపు కొట్టిన ఏ ప్రభుత్వం గెలవలే. ఇవాళ గరీబుల్ల కడుపు కొడుతున్న కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇస్తారు, మీకు వస్తారు, మీ ఇంటికి వస్తారు, గల్లీ గల్లీకి వచ్చి పైసలు ఇస్తారు, ఓట్లకు పంచుతారు. నేను చూడు, నేను చెప్తున్నా, ఇవాళ 5-5 వేలు ఇస్తాడు.
బరాబర్ తీసుకోరి, అది కూడా చెప్తున్నా, బరాబర్ తీసుకోరి, లెక్క పెట్టి తీసుకోరి. 5,000కి ఏమైనా ఒక 100 రూపాయలు తక్కువ ఈ అని చెప్పి మొత్తం 5,000 తీసుకోరి. కానీ ఓటెట్టేయాలని మీకు తెలుసు. ఇప్పుడు మోసాన్ని మోసంతోనే జయించాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. వాడు ఇస్తే పైసలు మంచిగా తీసుకోవాలి, ఎందుకంటే వాడు కూడా మందిని ముంచి తెచ్చుకున్న పైసలు అవి. మందిని ముంచి మీ పైసలే, మందిని ముంచి దోసుకున్న పైసలే తప్ప వెరైటీ కావు. బరాబర్ లెక్క పెట్టుర్రి. 5,000కు ఒకటి తక్కువైంది, ఏమాయ కొడుక మిగతా మధ్యలో నువ్వు దొబ్బినావురా అని అడిగి తీసుకొని మంచిగా ఓటెట్టేయాలి. అంతే కదా, ఒకటే యాద పెట్టుకొని 14 తర్వాత సునీతమ్మ, మాగంటి సునీతమ్మ, మీ గోపి అన్న భార్య, కేసీఆర్ పెట్టిన క్యాండిడేటు, ఆమెనే గెలుస్తుంది. మీ మార్కెట్ యాడుందో ఆడు ఉండేటట్టు చూసే జిమ్మెదారి నాది. ఆ విషయంలో మీరు భయపడద్దు. ఉన్నారు కాంగ్రెస్లో చిన్న చిన్న ఆకు రౌడీగాళ్ళు, ఇంత ఇంత రౌడీగాళ్ళు ఉన్నారు. వాడు ఇట్లా అట్లా. నేను ఒక మాట అడుగుతా, మీరు ఆలోచించుకోండి. వాడు గెలవకముందే గింత నిలుగుతాండు, పొరపాటున గెలిచి నాకేమవుతుంది? ఇడ్లీ బండిలు, కూరగాయల మార్కెట్లు, ఇస్త్రీ షాపులు, సెలూన్లు వదులుతాడా తిన్ననా? అందరు నాగం చేయడు. మరి గసంటోళ్ళు కోట్లు ఎత్తామా? ఆగం అవుతామా? కాకుర్రి, నేను గదే చెప్తున్నా. 10 ఏళ్ళు సుకూన్గున్నాం, ఇప్పుడు ఆగం కావద్దు. రెండోది, మీరు కూకట్పల్లి ఎమ్మెల్యే సాబ్తో కూడా నేను మాట్లాడతా. ఆ మోతీనగర్లో కూడా నాకు షఫీ చెప్పిండు, ఆడ కూడా మీరు ఇదివరకు శుక్రవారం పెట్టుకుందిరా, అట్లే నడిపించేటట్టు కూడా నేను చెప్తా. ఎమ్మెల్యే కూకట్పల్లి కూడా మనోడే, మన పార్టీోడే, ఆయనకు కూడా చెప్తా. జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే కూడా మళ్ళా మన పార్టీ గెలుస్తుంది, ఎవడు కూడా ఆపలేడు. మళ్ళీ చెప్తున్నా నేను, వాడు ఒక్కటే నమ్ముకున్నాడు. ఇప్పుడు బెదిరిస్తాడట, ఏమని? మీరు ఓట్లు వేయకుండా బెదిరిస్తారట, కాదంటే దొంగ ఓట్లు ఎత్తారట, ఇక లేదంటే ఆఖరికి పైసలతో కొనెత్తారట. అన్నీ మనకి ఎరుకున్న ఉపాయాలు, ఇవేం తెలియని ఏం కాదు. వానికి ఎంత తెలివి ఉందో మనకు అంతకంటే ఎక్కువ తెలివి ఉంది. మన తెలంగాణలో సామెత చెప్తారు, పొట్టోన్నెత్తి పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తి పోషమ్మ కొట్టిందట. కాబట్టి మీరు అంత తెలివిగా మీరు కూడా ఆలోచన చేయాలి. आप सभी भाइयों से भी गुजारिश है मेरा, आप हम लोग भाइयों की तरह एक दूसरे के साथ 10 साल अमन, खुशहाली और आराम से थे, सुकून के साथ थे। अब इन्होंने आने के बाद 2 साल में हर चीज़ बर्बाद कर दी। रियल एस्टेट तबाह हो गया, काम धंधा कारोबार तमाम हो गया। अब इस वास्ते मैं बोल रहा हूँ, ये रोजी रोटी की सवाल है, ये कोई बड़े बड़े बातों की सवाल नहीं है, बड़े बड़े चीज़ों की सवाल नहीं है। काफ़ी कुछ बोले आपको भी, ये करेंगे वो करेंगे, 1 तोला सोना देंगे बच्ची का शादी करे तो। केसीआर साहब 1 लाख रुपया दे रहे थे, मैं 1 तोला देता हूँ बोले उस ऊपर से। अब सोना तो छोड़ो, सोने नहीं दे रहा इन्हों गरीबों को, सोना तो छोड़ो, सोने ही नहीं दे रहा गरीबों को। कब बुलडोजर आता कि हमारे घर पे, कब मार देता, क्या है किया, कब हमारे शॉप उड़ा देते, क्या करते। ये हालत है आज। जो बेहाल कर दिए कांग्रेस वाले 2 सालों में हर किसी को, उनको बेहाल करना, उनको बेचैन करना और उनको बेदखल करना हमारी जिम्मेदारी है, मैं आप भाइयों से कहता हूं। इसलिए इसीलिए ज़्यादा दूर नहीं है केसीआर साहब का वापस आना, ज़्यादा दूर नहीं है। सिर्फ 500 दिन बाकी है। 500 दिन के बाद केसीआर साहब फिर एक बार वजीर आला बनेंगे तेलंगाना के, और रियासत तेलंगाना में फिर एक बार सुकून के साथ, फिर एक बार अमन के साथ, भाईचारे के साथ हम लोग खुशहाली जिंदगी जिएंगे। इसलिए तब तक ये जो एक बीच में एक इलेक्शन आ गया, इसमें कैंडिडेट को जिता लो हमारे पार्टी के, खरीदेंगे और कोशिश करेंगे आपके वोटों खरीदने की, आपको एक कुछ भी करके दबाने की या आपको खरीदने की कोशिश करेंगे। डरो मत, जिसको मत। पैसा अगर दे रहे हैं तो बिल्कुल लीजिए, कोई तकलीफ नहीं है उसमें। लेके बस उनको पूछना, भाई तुम बोले भाई अगर 5,000 दिया वोट के लिए तो बोलो भाई तुम तो मेरे को 60,000 आना था ना, 5,000 कहीं को दिए तुम? बोलेंगे अरे कहाँ से 60,000 चिच्चा। बोलो उसको, अरे तुम बोले ना हमारे खवातीनों को बोले 2,500 देता हूँ बोले हर महीना, अगर 24 महीने का देखे तो 60,000 है, बाकी है तू 55,000 बाकी है, वापस दे, बाकी कर तू। अगर ऐसे ही बुजुर्गों के पास आए तो आप भी बोलो 48,000 देने का है तुम्हारे को। केसीआर 2,000 आसरा पेंशन देते थे, आप बोले 4,000 देंगे, तो इसीलिए मैं पूछ रहा हूं 48,000 बाकी है तू बाकी दे, कर्जा जो है तू पहले निकाल, हमारे को पैसे दे। ये पूछो। अगर नौजवान बच्चे हमारे हैं, आपको बोलना है उनसे कि आपको क्या क्या वादा करे। विद्या भरोसा कार्ड बोले आपको 5 लाख का कार्ड देता हूं बोले, कहाँ है रे भाई कार्ड, पूछो। और हमारे लेडीज है अगर घर पे शादी है तो बोले तो 1 तोला सोना देता हूं 1 लाख के ऊपर से, क्या हुआ फिर? ये सारे चीज पूछने का यही टाइम है। कल आप देखे होंगे एर्रगड्डा में एक बड़ी अम्मा पूछ लिए उनसे, एक मिनिस्टर गए थे, देखिए आप, हाँ मिनिस्टर गए, घर घर जा रहे उन्होंने गए तो एक बड़ी अम्मा पूछ लिए, क्या पूछे, ఏమైంది బిడ్డ 4,000 పెన్షన్ అని ఏడవైంది అని ముఖం పట్టుకొని అడిగింది. వాళ్ళు అనుకుంటారు ఏదో భయపడతారు ప్రజలని. ఇది తెలంగాణ గడ్డ, పౌరుషం ఉన్న గడ్డ, ఖచ్చితంగా నిలదీసి గల్లవట్టి మోసం చేసినోన్ని బుద్ధి చెప్పే తెలివి ఉన్న గడ్డ కాబట్టి బరాబర్ ఇక్కడ ఎట్లా చేయాలని అట్లా చేయాలి. आपके जितने भी कारोबार है इसको वहीं रखना, वहीं चलाने देना हमारी जिम्मेदारी है। 14 तारीख के बाद अगर जरूरत पड़ा तो मैं खुद चले आता हूँ, शफी को लेके, हमारे नई एमएलए साहिबा जो है मागंटी सुनीतम्मा को लेके मैं खुद चले आता हूँ। आपको कोई बेदखल नहीं कर सकता, ये हमारी जिम्मेदारी है। आप सब लोग डरो मत, किसी भी हाल डरो मत। छोटे छोटे रौडियों को बाद में देख लेंगे अपन, अभी जल्दी नहीं है, थोड़े दिन में देख लेंगे। पर फिलहाल 10 दिन तक जो माहौल है उसको महफूज रखो, ज्यादा शोर शराबा मत करो, अंदरूनी काम करो, जो अंदर करना है करो। उन्होंने आए ऊपर से अगर आके कुछ बोलेंगे आपको, हाँ भाई हाँ ठीक है ठीक है ठीक है बोल के बोलो, और जो करना है करो। समझ गए ना? निशान तो याद है ना, कौन है? बस बस बस, एम्बेसडर कार है, तगड़ी चीज है, अच्छी चीज है, और उसको चलाना भी है और आगे चलना भी है। ये कंटेस्ट जो है, इलेक्शन जो है, कार और बुलडोजर के बीच में हो रहा है, याद रखो आप। कार इधर है, बेकार उधर है, तो आप याद रखो, कार के निशान पे वोट दो, अच्छी तादाद से जिताओ। आप सबका शुक्रिया, इतना दूर आए, माफी चाहता हूं मैं थोड़ी देर से आया। बहुत बहुत तहे दिल से आपका खैर मकदम, thank you. जय तेलंगाना।
కొంతమంది ఎంఐఎం క్యాండిడేట్స్ वो एमआईएम के जितने कार्यकर्ता हैं उन लोग आप पूरे सीरियल में एक एक आ जाओ। वाजिद आप आगे आ जाओ, वो जितने हैं उन लोगों को ज्वाइनिंग के लिए ले लो। वाजिद
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.